మిత్రునికి శత్రువు మనకు కూడా శత్రువే అవుతాడు. కానీ అమెరికా మాత్రం మన శత్రువుతో దోస్తీకి దిగింది. సీమాంతర ఉగ్రవాదంపై పోరులో సహకరించాలని భారత్ ప్రపంచ దేశాలను కోరుతుంటే అగ్రరాజ్యం ఇందుకు కారణమైన పాకిస్తాన్కు స్నేహహస్తం అందించింది. ఉగ్రవాదంపై పోరుతో ఆ దేశ మద్దతు రావాలట. అంతేకాదు, రెండు వందల యాభైవ వార్షికోత్సవానికి హాజరు కావాలని Pak chief of army staff Asim మునీర్కు ఆహ్వానం పంపింది. భారత్తో భాగస్వామ్యం ఉన్నంత మాత్రాన పాకిస్తాన్తో సంబంధం ఉండకూడదని తాను అనుకోవడం లేదని అమెరికా అధికారులు సమర్థించుకోవడం చర్చనీయాంశంగా మారింది.
పహల్గాం ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ మీద మన దేశం ముప్పేట దాడి ప్రారంభించడం తెలిసిందే. సింధు నది జలాల ఒప్పందం రద్దు చేయడంతో పాటు పాకిస్తాన్ మన దేశంపై చేస్తున్న కుట్రలు, సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రపంచ దేశాలకు వివరిస్తోంది. ఉగ్రవాదంపై పోరులో ప్రపంచ దేశాల మద్దతును కోరుతోంది భారత్. ఇలాంటి కీలక సమయంలో మనకు అండగా నిలవాల్సిన అమెరికా తన వక్రబుద్ధిని చాటుకుంది. తమ దేశానికి భారత్ మిత్రదేశమంటూనే వెనుక మాత్రం గోతులు తీస్తోంది. పాకిస్తాన్ దువ్వటం మొదలుపెట్టింది. తాజాగా America Central Command Control General Michael Kurilla ఓ కార్యక్రమంలో మాట్లాడుతూ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న పోరాటంలో పాకిస్తాన్ ఓ సాధారణ భాగస్వామి అంటూ ప్రశంసించారు. పాకిస్తాన్ చేపట్టిన ఉగ్రవాద వ్యతిరేక ప్రయత్నాలు ఈ ప్రాంతంలో అమెరికా లక్ష్యాలను సాధించటంలో సహాయం చేస్తుందని వ్యాఖ్యానించారు. పాకిస్తాన్పై అమెరికా అధికారి ప్రశంసలు కురిపించడం చర్చనీయాంశంగా మారింది. అమెరికాకు భారత్, పాకిస్తాన్ ఒకటి అని చెప్పకనే చెప్పారు మైఖేల్ కురిల్లా. వాషింగ్టన్కు న్యూఢిల్లీ, ఇస్లామాబాద్తో బలమైన సంబంధాలను కలిగి ఉందని అన్నారు. తమకు రెండు దేశాలతోనూ సంబంధాలు అవసరమని చెప్పుకొచ్చారు. మనకు భారత్తో భాగస్వామ్యం ఉన్నంత మాత్రాన పాకిస్తాన్తో సంబంధం లేదని నేను నమ్మనని, దానికి ఉన్న సానుకూలత ఆధారంగా సంబంధాలను మనం చూడాలని ప్రశంసించారు కురిల్లా. పాకిస్తాన్తో తనకు అద్భుతమైన భాగస్వామ్యం ద్వారా వారు ఐఎస్ఐఎస్ ఖురాసన్ను వెంబడించారని, ఉగ్రవాదులను చంపేశారని, ఇప్పటివరకు పాకిస్తాన్ ఐదుగురు ఐఎస్ఐఎస్ ఖురాసన్ హై వాల్యూ ఉగ్రవాదుల్ని పట్టుకున్నారని చెప్పారు. అబ్బేగేట్ బాంబు దాడి వెనుక ఉన్న కీలక వ్యక్తుల్లో ఒకరైన జాఫర్ను అప్పగించారని, ఈ విషయాన్ని ముందుగా తనకు చెప్పింది ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ అని కురిల్లా చెప్పారు. ఉగ్రవాద వ్యతిరేక పోరాటంలో పాకిస్తాన్ ప్రస్తుతం చురుకైన పోరాటం కొనసాగిస్తోందని అన్నారు. ఇక ఈ నెల పద్నాలుగున జరిగే తన దేశం సైన్యం రెండు వందల యాభైవ వార్షికోత్సవానికి హాజరు కావాలని Pak chief of army staff Asim మునీర్కి ఆహ్వానం పంపింది అమెరికా. అదే రోజు అమెరికా అధ్యక్షుడు Donald Trump డెబ్బై తొమ్మిదవ పుట్టినరోజు కూడా. అమెరికా ఆర్మీ డేకు పాక్ చీఫ్ను పిలవటం వెనుక అమెరికా ఉద్దేశం ఏంటనే చర్చ జరుగుతోంది. మొన్నటి వరకు తమ మద్దతు భారత్కే అంటూ చెప్పిన అమెరికా ఇప్పుడు ఇలా ఫిరాయించడంపై విమర్శలు మొదలయ్యాయి. పహల్గాం ఉగ్రదాడి అనంతరం పాకిస్తాన్ను ఏకాకిని చేసేందుకు భారత్ ప్రపంచ దేశాల మద్దతును కూడగడుతున్న సమయంలో అమెరికా కమాండర్ నుంచి ఈ వ్యాఖ్యలు రావటం చర్చకు దారితీసింది. ఇది దౌత్యపరమైన భంగపాటు అవునో కాదో చెప్పాలని ప్రధాని మోడీని కాంగ్రెస్ ప్రశ్నించింది. అమెరికా తీరు సరికాదంటూ పలువురు మండిపడుతున్నారు. భారత్ స్వయానా ఉగ్రవాద బాధిత దేశం, పాకిస్తాన్ ద్వారా ముప్పు ఎదుర్కొంటోంది. అయితే పాకిస్తాన్ లాంటి ఉగ్రదేశాన్ని ఉగ్రవాదంపై పోరాటానికి భాగస్వామిగా ఎంచుకోవటం అగ్రరాజ్యం ద్వంద్వ ప్రమాణాలకు అద్దం పడుతోంది. ప్రపంచంలో ఎక్కడ ఉగ్రవాద కార్యకలాపాలు జరిగినా దాని మూలాలు పాకిస్తాన్లో ఖచ్చితంగా కనిపిస్తాయి. Osama bin Laden, Hafiz Saeed, Masood Azhar, Mullah Omar, Dawood Ibrahim లాంటి కరడుగట్టిన ఎందరో ఉగ్రవాదులకు ఆశ్రయమిచ్చిన ఘనత ఆ దేశానిది. పాకిస్తాన్ ఉగ్రవాదులకు పుట్టినిల్లే కాదు, మెట్టినిల్లు కూడా. ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది వందల యాభై మంది వ్యక్తులను, సంస్థలను ఐరాస భద్రతా మండలి ఉగ్రవాదుల జాబితాలో చేర్చింది. ఈ జాబితాలో నూట నలభై ఆరు పాకిస్తాన్కు చెందినవే కనిపిస్తాయి. లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ లాంటి సంస్థలు పాకిస్తాన్లో పుడితే అల్ ఖైదా, తాలిబాన్ లాంటి సంస్థకు మన పొరుగు దేశం స్థావరంగా మారిపోయింది. ఉగ్రవాదంపై పోరాటానికి పిలుపునిచ్చే అగ్రదేశాలు, అంతర్జాతీయ సంస్థలు ఆచరణలో మాత్రం ద్వంద్వ విధానాలను పాటిస్తాయి. ఉగ్రవాదం మీద పోరాడుతున్న భారత్కి సహకరించకపోగా ఉగ్రవాద దేశమైన పాకిస్తాన్కే సహకరించడం విమర్శలకు తావిస్తోంది. గత నెల భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతల వేళ అమెరికా అధ్యక్షుడు Donald Trump జోక్యం చర్చనీయాంశంగా మారింది. రెండు అణుదేశాల మధ్య యుద్ధాన్ని తాను నివారించానని గొప్పలు చెప్పుకుని శాంతిదూతగా క్రెడిట్ కొట్టేయాలని ప్రయత్నించారు. అయితే పాకిస్తాన్తో కాల్పుల విరమణకు అంగీకారం వెనుక ట్రంప్ జోక్యం ఎక్కడా లేదని ప్రధాని మోడీ, విదేశాంగ మంత్రి జైశంకర్ స్పష్టం చేయటం అగ్రరాజ్యానికి మింగుడుపడలేదు. ఇదే సమయంలో భారత్ వ్యతిరేకించినప్పటికీ ఐఎంఎఫ్ నుంచి పాకిస్తాన్కు నిధులు ఇప్పించడంలో అమెరికా కీలక పాత్ర పోషించింది. మరోవైపు టారిఫ్లు విధించకుండానే అమెరికా నుంచి వస్తూత్పత్తుల దిగుమతికి భారత్ అత్యుత్సాహం చూపిస్తోందని ట్రంప్ అనూహ్య ప్రకటన చేశారు. అదే సమయంలో భారత్లో ఐఫోన్లను తయారు చేస్తున్నందుకు యాపిల్ సంస్థపై అసంతృప్తి వ్యక్తం చేశారు ట్రంప్. భారత్కు ప్రధాని మోడీకి తాను నిజమైన మిత్రుడినని పలు సందర్భాల్లో చెప్పుకున్న అమెరికా అధ్యక్షుడు కీలకమైన సమయంలో మనకు మొండి చేయి చూపడం విమర్శలకు తావిస్తోంది. పాకిస్తాన్ ప్రభుత్వంలో ట్రంప్ కుటుంబ సభ్యుల సంబంధాలు చర్చనీయాంశంగా మారాయి. కొద్ది వారాల క్రితం పాకిస్తాన్ క్రిప్టో కౌన్సిల్ పీసీసీతో అమెరికాకు చెందిన వరల్డ్ లిబర్టీ ఫైనాన్షియల్ డబ్ల్యూఎల్ఎఫ్ మధ్య ఒక ఒప్పందం జరిగింది. ఇక్కడ ఆసక్తికర విషయం ఏంటంటే వరల్డ్ లిబర్టీ ఫైనాన్షియల్ కంపెనీలో ట్రంప్ కుమారులు ఎరిక్ ట్రంప్, Donald Trump జూనియర్తో పాటు ఆయన అల్లుడు జెరెడ్ కుష్నర్లకు మొత్తం అరవై శాతం వాటా ఉంది. పాకిస్తాన్ క్రిప్టో కౌన్సిల్లో ఆ దేశానికి చెందిన ప్రముఖ రాజకీయ నాయకులు, వ్యాపారులు భాగస్వాములుగా ఉన్నారు. ఇందులో పాకిస్తాన్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్, పాక్ సైన్యాధిపతి జనరల్ ఆసిమ్ మునీర్ ప్రమేయం కూడా ఉందంటున్నారు. ఈ ఒప్పందంపై విమర్శలు రాగా వరల్డ్ లిబర్టీ ఫైనాన్షియల్ ఒక ప్రెస్ నోట్ విడుదల చేసింది. ఈ ఒప్పందానికి ఎలాంటి రాజకీయ ఉద్దేశాలు లేవు అని స్పష్టం చేసింది. తన కుటుంబానికి ఉన్న వ్యాపార సంబంధాల కారణంగానే అమెరికా అధ్యక్షుడు పాకిస్తాన్పై మెతక వైఖరి అవలంబిస్తున్నారని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
కాగా అమెరికా తీసుకున్న ఈ నిర్ణయం సాధారణంగానే కనిపిస్తున్నప్పటికీ వెనుక లోతైన వ్యూహాత్మక ప్రాముఖ్యత ఉందని భావిస్తున్నారు. పహల్గాం ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మధ్య తలెత్తిన ఉద్రిక్తతల వేళ ఈ పరిణామం చోటు చేసుకోవటం ప్రపంచ దేశాల దృష్టిని ఆకర్షిస్తోంది. అయితే పాకిస్తాన్లో భారత్కు వ్యతిరేకంగా పనిచేస్తున్న ఉగ్రవాద సంస్థలపై చర్యలు తీసుకోవాలని ఒత్తిడి తీసుకొచ్చేందుకు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని భావిస్తోందని అంటున్నారు. తమ ఆర్మీ డే వేడుకలకు ఆసిమ్ మునీర్ను ఆహ్వానించడం వ్యూహాత్మకమని చెప్తున్నారు. అంతేకాక చైనా పాకిస్తాన్ల మధ్య పెరుగుతున్న ఆర్థిక సైనిక సంబంధాలను కూడా దెబ్బతీయాలని భావిస్తున్నట్టు తెలుస్తోంది. China Pakistan economic corridor, Belt and Road Initiative వంటి ప్రాజెక్టుల ద్వారా ఇరు దేశాల మధ్య ఆర్థిక సైనిక సంబంధాలు పటిష్టమవుతున్న వేళ అగ్రరాజ్యం ఆందోళన చెందుతోంది. లిథియం, రాగి, బంగారం వంటి అరుదైన ఖనిజాలు వంటి రంగాల్లో పాకిస్తాన్ విదేశీ పెట్టుబడులు పెట్టాలని కోరుతోంది.